యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నేను doctor Bollikonda Srinivasarao, MS orthopedician in district Khammam, maintaining consultant as a in Srinivasa hospital, Khammam. ముఖ్యంగా ఈరోజు నేను మోకాళ్ళ నొప్పుల గురించి మాట్లాడదలుచుకున్నాను. మోకాళ్ళు మన కామన్గా మోకాళ్ళ నొప్పులు మోకాళ్ళ నొప్పులు అనగానే మనం ఏమనుకునేవాళ్ళం అంటే పాత రోజుల్లో ముసలి వాళ్ళకే మోకాళ్ళ నొప్పులు వస్తాయని అనుకునేవాళ్ళం. కానీ ఈ రోజుల్లో మోకాళ్ళ నొప్పులు అనేవి 35-40 ఇయర్స్ కూడా మోకాళ్ళ నొప్పులు రావడం జరుగుతున్నది. దేనివలన ఇవన్నీ రావడం జరుగుతుందంటే ప్రాపర్ ఫిజికల్ ఎక్సర్సైజ్ కానీ, ప్రాపర్ బాడీ మెయింటెనెన్స్ కానీ, జాయింట్ మెయింటెనెన్స్ లేకపోవడం, అదే కాల్షియం తగ్గడం, అదేవిధంగా ఏదైనా ట్రామా అంటే ఏదైనా ఇంజురీస్ జరిగినప్పుడు ప్రాపర్ రెస్ట్ తీసుకోకపోవడం వలన ఈ మోకాళ్ళ అరుగుదలలు రావడం జరుగుతుంది. ముఖ్యంగా పాత రోజుల్లో మనం చూసుకున్నట్టయితే జనరల్గా ఇప్పుడైనా సరే మోర్ దెన్ 50 ఇయర్స్ అంటే అబౌవ్ 50 ఇయర్స్ దాటిన వాళ్ళకు because of degenerative changes వల్ల కానీ, ఏమన్నా రుమటాయిడ్ ఆర్థరైటిస్ కానీ, గౌటీ ఆర్థరైటిస్ వల్ల కానీ, లేదా పోస్ట్ ట్రామాటిక్ ఇంజురీ వల్ల ఈ మోకాళ్ళ అరుగుదల రావడం జరిగేది. ఇప్పుడు చిన్న వయసులో కూడా మోకాళ్ళలో ఏమైనా స్పోర్ట్స్ ఇంజురీ జరిగినప్పుడు, అంటే that is ligament కానీ మెనిస్కై కానీ ఇలాంటి ఇంజురీ జరిగినప్పుడు ప్రాపర్ రెస్ట్ తీసుకున్నప్పుడు తొందరగా ఈ వేర్ అండ్ టేర్ కావడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఇది నివారించడానికి, ముఖ్యంగా నివారించడానికంటే పెద్ద వయసులో వచ్చే వాళ్ళకి డిజనరేటివ్ కాబట్టి అది మన సహజంగా వచ్చే అవి ఉంటవి. అది కూడా పెద్దవాళ్ళు కూడా అబోవ్ 70 ఇయర్స్ అనుకునే వాటికి కామన్గా వచ్చే ఉంటాయి. కాకపోతే ఇందాక నేను చెప్పినట్టు ల్యాక్ ఆఫ్ ఫిజికల్ యాక్టివిటీ లేనప్పుడు ఎర్లీ కూడా అంటే ముఖ్యంగా ఒబేసిటీ, ఎక్సర్సైజ్ చేయనప్పుడు డెఫినెట్గా ఒబేసిటీ ఉంటుంది, ఓవర్ వెయిట్ ఉంటుంది. సో డెఫినెట్గా ఇవన్నీ కూడా మోకాళ్ళ మీద వెయిట్ పడి డెఫినెట్గా తొందరగా ఆర్థరైటిస్ రావడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఇది ఒకటే కాకుండా కొంత షుగర్ అంటే డయాబెటీస్ కానీ, హైపర్ టెన్షన్ కానీ, కొన్ని ఇమ్యూనలాజికల్ డిజీజ్ ఇందాక చెప్పినట్టు రుమటాయిడ్ ఆర్థరైటిస్ కానీ ఇటువంటివి ఉన్నప్పుడు కూడా ఇవి కీళ్ళ నొప్పులు వచ్చే అవకాశాలు ఉంటాయి. మనం ముఖ్యంగా ఆహార విషయాలకు వచ్చేసరికి ఇవన్నీ కూడా జాయింట్స్ అండ్ బోన్ ఇవన్నీ కూడా కాల్షియంతో ముడిపడి ఉన్నవి. కాల్షియం మంచిగా ఉన్నట్టయితే, బోన్ డెన్సిటీ మంచిగా ఉన్నట్టయితే ఈ ఒత్తిడి, మోకాళ్ళ మీద ఒత్తిడి, ముఖ్యంగా మోకాళ్ళ గురించి ఎందుకు మాట్లాడుతున్నంటే మనకు వెయిట్ బేరింగ్ ఇవి జాయింట్స్ ముఖ్యంగా మోకాళ్ళు కాబట్టి మనం కాల్షియము, ఈ బోన్ డెన్సిటీ మంచిగా ఉన్నట్టయితే ముఖ్యంగా ఈ పార్ట్లో తొందరగా మెత్తబడడం కానీ ఎర్లీ ఆర్థరైటిస్ రాకుండా నివారించుకోవచ్చు. అదేవిధంగా మనం తీసుకునే ఆహారాలు కూడా ముఖ్యంగా మనం చాలామంది పాలు తీసుకోరు, కానీ పాలల్లో కాల్షియం ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా ఫ్రెష్ ఫ్రూట్స్లో ఉంటుంది. మనం రెగ్యులర్గా వాడే అంటే మిల్లెట్స్లో కానీ, ఇది రాగులు కానీ, సజ్జలు కానీ వీటిలో కూడా కాల్షియం ఎక్కువ ఉంటుంది. ఆకుకూరలో కూడా కాల్షియం ఎక్కువ ఉంటుంది. ముఖ్యంగా ఇంకా డేట్స్ వీటిలో కూడా కాల్షియం ఎక్కువ ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో ఇవన్నీ మనం సమపాళ్ళు తీసుకున్నట్టయితే, కాల్షియం మెయింటైన్ చేసినట్టయితే ఈ మోకాళ్ళు అరుగుదల కానీ ఇట్లాంటివి నివారించుకోవచ్చు. ఇంకొకటి పెద్ద డీజనరేటివ్ చేంజెస్ ఏజ్ అంటే సీనియర్ సిటిజన్స్లో ఎందుకు ఉంటుందంటే osteoporosis, which is called silent disease. ఈ అంటే ఆస్టియోపోరోసిస్ అంటే దాంట్లో ఏంటంటే కాల్షియం తగ్గడం, ఇండైరెక్ట్గా బోన్ డెన్సిటీ తగ్గడం. సో బోన్ డెన్సిటీ తగ్గినప్పుడు కూడా ఈ మోకాళ్ళ అరుగుదల ఉంటుంది. ముఖ్యంగా మనం మోకాళ్ళను ఏ విధంగా కాపాడుకోవాలంటే, అరుగుదల లేకుండా కాపాడుకోవాలంటే మనం నడిచేటప్పుడు కానీ, ఏమైనా స్పోర్ట్స్ ఆడేటప్పుడు కానీ కొన్ని తగు జాగ్రత్తలు తీసుకోవాలి. కొంతమంది వాకింగ్ చేస్తుంటారు మన వాళ్ళు, ఉదయం పూట లేసి బేర్ ఫుట్ నడుస్తుంటారు, సిమెంట్ రోడ్స్ మీద నడుస్తుంటారు, కాంక్రీట్ మీద నడుస్తుంటారు, బిల్డింగ్ మీద నడుస్తుంటారు. ఇవన్నీ చాలా తప్పు. మనం ఎక్కడైనా సరే ఒక మంచి పార్కు చూసుకొని నేల మీద నడిచినట్టయితే ఈ మోకాళ్ళ మీద ఒత్తిడి తగ్గి అరుగుదల తక్కువ ఉంటుంది. అదేవిధంగా మనం షూ వేసుకున్నా కూడా మంచి కుషన్ ఉన్న షూస్ వేసుకోవాలి. అంటే గట్టిగా కింద పాదం కింద గట్టిగా ఉన్న షూ వేసుకున్నట్టయితే మన వెయిట్ ఎక్కువ మోకాళ్ళ మీద పడుతుంది కాబట్టి రీబౌండ్ ఉండకుండా మోకాళ్ళ మీద కూడా స్ట్రెస్ తగ్గించడానికి అవకాశం ఉంటుంది. అందుకే చాలామంది ఎక్కువ దూరం నడుస్తుంటారు, తగు జాగ్రత్తలు తీసుకుండా, మంచి షూ లేకుండా కాంక్రీట్ ఏరియా మీద నడిచినప్పుడు ఈ ఎక్కువ మోకాళ్ళు ఎక్కువ అరుగుదల జరుగుతుంది. కాబట్టి మనం ప్రికాషన్ తీసుకోవాలి. అదేవిధంగా మనం కూర్చునే స్టైల్ కూడా చాలామంది మడత పెట్టుకొని బాస్పెట్లు వేసుకొని కూర్చోవడం, అంటే అవసరం ఉన్నా లేకపోయినా కూడా అంటే ఎక్కువ వేర్ అండ్ టేర్ కావడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ప్రాపర్ ఎక్సర్సైజ్ కూడా చేసి మోకాళ్ళ కోసం ప్రాపర్ అంటే మనకు ముఖ్యంగా మేము క్వాడ్రిసెప్స్ ఎక్సర్సైజ్ చెప్తాం. ఎందుకంటే క్వాడ్రిసెప్స్ ఎక్సర్సైజ్ దేనికంటే మనకున్న క్వాడ్రిసెప్స్ మజిల్స్ అన్నీ కూడా స్ట్రెంథనింగ్ ఉండాలి. మజిల్ స్ట్రెంథనింగ్ లేనప్పుడు కూడా డైరెక్ట్గా బోన్స్ మీద, జాయింట్స్ మీద ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి క్వాడ్రిసెప్ ఎక్సర్సైజ్ కూడా ఫిజియోథెరపిస్టులు చెప్తుంటారు. అదేవిధంగా ఆర్థోపెడిషియన్స్ కూడా మన ఎర్లీ ఆర్థరైటిస్ కండిషన్స్లో కొంత ఫిజియోథెరపీగా ఈ ఎక్సర్సైజ్ చేసినట్టయితే మన మోకాళ్ళని తొందరగా అరగదీసుకోకుండా ఉండొచ్చు. అదేవిధంగా ఒకవేళ ఎర్లీగా జరిగినట్టయితే మనం వెంటనే డాక్టర్ దగ్గరికి సంప్రదించేసి మనం వాళ్ళు చెప్పే కొంత మెడికల్ మేనేజ్మెంట్ ఉంటుంది, కొంత ఫిజికల్ మేనేజ్మెంట్ అంటే ఫిజియోథెరపీ మేనేజ్మెంట్ ఉంటుంది, కొన్ని స్టాటిక్ ఎక్సర్సైజ్ చేసి ఇందాక నేను చెప్పినట్టు క్వాడ్రిసెప్ ఎక్సర్సైజ్ కానీ చేసినట్లయితే కొంత మనం ఈ పొజిషన్స్, నీల్ డౌన్ పొజిషన్స్ కానీ, స్క్వాటింగ్ పొజిషన్స్ కానీ, ఈ స్టెప్స్ ఎక్కడం కానీ ఇవి తగ్గించుకున్నట్టయితే డెఫినెట్గా మనకు మోకాళ్ళని అరుగుదలను తగ్గించుకోవచ్చు. అదేవిధంగా ఈ ఇంజురీ జరిగినప్పుడు ఎప్పుడైనా మనకు స్పోర్ట్స్ ఇంజురీస్, బండి మించి పడ్డప్పుడు కానీ, స్లిప్ అయి పడిపోయినప్పుడు కానీ డాక్టర్ చెప్పినట్టు డాక్టర్ సలహా తీసుకొని మనం ఎంత మెడికల్ మేనేజ్మెంట్ వాడినా కూడా, ట్రీట్మెంట్ తీసుకున్నా కూడా మినిమం ఒక 2 weeks 3 weeks rest తీసుకున్నట్టయితే లోపల ఏదైతే బోన్ జాయింట్లో ఉన్నటువంటి లిగమెంట్స్, లోపల లిగమెంట్స్ ఉంటాయి మనకు, యాంటీరియర్ క్రూషియేట్ లిగమెంట్ అని, పోస్టీరియర్ క్రూషియేట్ లిగమెంట్ అని, అదేవిధంగా మెనిస్కై అని ఉంటుంది. ఇవన్నీ కూడా వాటికి రెస్ట్ ఇచ్చినట్టయితే వాటిలో లోపల ఇన్ఫ్లమేటరీ చేంజెస్ తగ్గడం, అంటే ఎడిమా చేంజెస్ తగ్గడం, సో తర్వాత తగ్గిన తర్వాత మనం నడిచిన వెయిట్ వేసినట్టయితే తొందరగా అరగకుండా ఉండే అవకాశాలు ఉంటాయి. కొంతమంది ఏంటంటే వెంటనే ట్యాబ్లెట్స్ వేసుకోవడం, పని చేసే అంటే ఈ మనం నిత్యం పని తొందరలో మనం రెస్ట్ తీసుకోకుండా ఈ జాయింట్స్ మీద, ముఖ్యంగా మోకాళ్ళ మీద వెయిట్లు తొందరగా ఎర్లీగా వేసినట్టయితే ఆ ఇన్ఫ్లమేటరీ చేంజెస్ అంతే ఉండి ఆ మెనిస్కై కానీ, ఏసీఎల్ కానీ, పీసీఎల్ కానీ ఇవన్నీ దెబ్బతింటానికి అవకాశం ఉంటుంది. లేటర్ స్టేజ్లో, ఎర్లీ ఏజ్లో మనకు ఈ మోకాళ్ళ నొప్పులు రావడానికి అవకాశం ఉంటుంది. మరి ఇందులో మోకాళ్ళ నొప్పులు కూడా మనకు గ్రేడ్ 1, గ్రేడ్ 2, గ్రేడ్ 3, గ్రేడ్ 4 ఉంటాయి. గ్రేడ్ 1, గ్రేడ్ 2 అనేది ఫిజికల్ ఎక్సర్సైజ్ కానీ ఫిజియోథెరపీ కానీ చేసుకొని కొన్ని మనం ఏవైతే ఇప్పుడు మోకాళ్ళు మడతడం, పెట్టడం కానీ, మెట్లు ఎక్కడం కానీ ఇటువంటివి చేయకుండా ఉన్నట్టయితే మనం తగ్గించుకోవచ్చు. అంటే మనం ఒక 5 to 10 years మనం పొగిడించుకోవచ్చు మోకాళ్ళ నొప్పులు ఉన్నా కూడా. అదేవిధంగా వెయిట్ లాస్ కూడా, వెయిట్ తగ్గడం కూడా ఉంటాయి. అదే మూడో డిగ్రీ కానీ, నాలుగో థర్డ్ డిగ్రీ కానీ, ఫోర్త్ డిగ్రీ అయినప్పుడు అప్పుడు ఏం డాక్టర్ సలహా మేరకు మనకు కొన్ని మెడికల్ మేనేజ్మెంట్ ఉంటుంది, కొన్ని పెయిన్ రెడ్యూస్ చేయడానికి కొన్ని ఇంజెక్షన్స్ ఉంటాయి. అదేవిధంగా డాక్టర్ గారు if it is అంటే కొంతమందికి ఏంటంటే కాళ్ళు ఏజ్ పెరుగుతున్నప్పుడు ఏమైందంటే వేరస్ పొజిషన్లో పోతుంటాయి. వేరస్ పొజిషన్లో పోయినప్పుడు కొంతమందికి ఎక్కువ మీడియల్ సైడ్, ఇటువైపు మీడియల్ సైడ్ అరుగుదల ఎక్కువ ఉంటుంది. సో కొద్ది కరెక్షన్ కూడా మనం అక్కడ దాకా పోకుండా కూడా జస్ట్ ఫిబులో ఆస్టియోటమీ అంటే ఇక్కడ సర్జరీ చేసుకుని కూడా మనం ఈ varus deformity high tibial osteotomy అంటాము, ఆ ఆస్టియోటమీ చేసుకున్నట్టయితే డెఫినెట్గా మనకు ఈ మీడియల్ సైడు ఏదైతే అరుగుదల ఉంటుందో ఆ అరుగుదలను తగ్గించుకున్నట్టయితే మనం పూర్తి మోకాలు ఆపరేషన్ కూడా చేసుకోకుండా కూడా నివారించుకోవచ్చు. ఒకవేళ గ్రేడ్ 4లో ఉన్నట్టయితే గ్రేడ్ 4లో ఉన్నట్టయితే కంపల్సరీగా మనం టోటల్ నీ ఆర్థ్రోప్లాస్టీ చేసుకోవడం తప్పదు. అది కూడా సలహా మేరకు, డాక్టర్ సలహా మేరకు. కొంతమంది చిన్న వయసులో అంటే మనం గమనించినట్లయితే ముఖ్యంగా రూరల్ ఏరియా, గ్రామీణ ప్రాంతాల్లో, చిన్న సెమీ సబర్బన్ ఏరియాలో కొంతమంది మనం చూస్తున్నాము ఇంజెక్షన్స్ చేయించుకోవడము. ఆ ఇంజెక్షన్స్ అనేవి కామన్గా చిన్న వయసులో చాలామంది ఎర్లీగా పెయిన్ తగ్గడానికి స్టీరాయిడ్ ఇంజెక్షన్ ఇవ్వడం ఇటువంటిది జరుగుతుంది. ఆ స్టీరాయిడ్ ఇంజెక్షన్ చిన్న వయసులో ఇవ్వడం అనేది చాలా తప్పు. ఒకవేళ ఏజ్ ఎక్కువ ఉండి, 8 ఇయర్స్ ఏజ్ ఎక్కువ ఉండి ఆపరేషన్ చేయని పరిస్థితిలో అయితే మనం ఈ స్టీరాయిడ్ ఇంజెక్షన్ వేసుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు ఆపరేషన్ సహకరించరు కాబట్టి మనం టెంపరీ మెథడ్స్తోని మనం స్టీరాయిడ్ ఇంజెక్షన్ వేసుకొని మోకాళ్ళు నొప్పి నివారించుకోవచ్చు. అదేవిధంగా చిన్న వయసులో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇంజెక్షన్ జోలికి వెళ్ళకూడదు. ప్రాపర్ ఎక్సర్సైజెస్ డాక్టర్ సలహా మేరకు తీసుకోవచ్చు. అప్పుడు ఒకవేళ మనకేమైనా ఇట్లా వేరస్ పొజిషన్స్ ఉన్నప్పుడు నీలో అప్పుడు ఏమైనా ఎర్లీ స్టేజ్లో కూడా కరెక్షన్, బోనీ కరెక్షన్, హైటిబియల్ ఆస్టియోటమీ కానీ ఫిబులర్ ఆస్టియోటమీ చేయించుకొని మనం నివారించుకోవచ్చు. ఇక మరి టోటల్ నీ రిప్లేస్మెంట్కి వచ్చేసరికి మంచి అంటే ఎవరైతే నిష్ణాతులైనటువంటి డాక్టర్ దగ్గర చేయించుకోవడం మంచిది. మంచి ఆపరేషన్ థియేటర్స్ మెయింటైన్ చేసే దగ్గర చేసుకున్నట్టయితే మంచిగా ఉంటుంది. అదేవిధంగా ఇంకో ఒక అపోహ కూడా ఉంది. చాలామంది కొంతమంది ఈ సైన్స్ పెరిగిన ఈ సమయంలో కూడా చాలామంది మోకాళ్ళు ఆపరేషన్ చేసుకుంటే అవి సరిగా ఉండవని కొంతమంది, అవి సక్సెస్ కావని కొంతమంది అపోహలు ఉన్నవి ఇంకా ఇప్పటికి కూడా. అటువంటిది ఏం లేదు. డాక్టర్ సలహా మేరకు ఒక మోకాలు ఎక్కువ ఉంటే ఒక మోకాలు చేయించుకోవచ్చు. ఒకవేళ రెండు ఉంటే కూడా రెండు ఒకేసారి కూడా ఆపరేషన్, మోకాళ్ళ ఆపరేషన్ చేసుకుంటే మంచిది. ఎటువంటి అపోహ లేదు. సక్సెస్ కాకపోవడం అనేది ఏమి ఉండదు. ఈ రోజు సైన్స్ చాలా పెరిగింది. ఇప్పుడు మనం రోబోతో కూడా చాలా మైన్యూట్ కరెక్షన్ కూడా చేసుకొని టోటల్ నీ రిప్లేస్మెంట్ చేయడం జరుగుతున్నది. కాబట్టి అటువంటి అపోహలు ఉండక్కర్లేదు. అదేవిధంగా చాలామంది మనం దైనందిన జీవితంలో చూసుకున్నట్టయితే వెన్నుపూస సమస్యలు చాలామందికి ఉంటున్నాయి ఈ మధ్యకాలంలో. ముఖ్యంగా లో బ్యాక్ ఏక్ కూడా మేము గమనించినట్టయితే 15 సంవత్సరాల క్రితం అయితే ఏంటంటే ఎక్కువ ఎక్కువ వయసులో ఉండే వాళ్ళకు, ముఖ్యంగా లేడీస్లో మనకు నడుము నొప్పి అని వచ్చేవాళ్ళు. ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు కూడా, అంటే ఇంటర్మీడియట్ చేసేవాళ్ళు, 10th చేసేవాళ్ళు కూడా వస్తున్నారు. దీనికి అందరికి కారణం ఏంటంటే చిన్న పిల్లలు రావడానికి ముఖ్య కారణం ఏంటంటే వాళ్ళ పోస్చర్ సరిగా ఉండట్లేదు. ఈ భుజాల మీద ఎక్కువ బ్యాగులు వేసుకొని మోత బరువు మోయడము, స్కూల్ బ్యాగ్స్, ఈ స్కూల్ బ్యాగ్స్ వల్ల కూడా ఈ స్కూల్ బ్యాగ్ సిండ్రోమ్ అని ఒకటి ఉన్నది. అందుకే వెన్నుపూస నొప్పి రావడం, అదే బ్యాక్ ఏక్ రావడం జరుగుతున్నది. అదేవిధంగా పెద్దవాళ్ళకు వచ్చేసరికి ఇందా నేను చెప్పినట్టు osteoporosis, which is called silent disease, అది 50 ఇయర్స్ దాటిన వాళ్ళకు ఎర్లీ ఎర్లీగా మనకు హిస్టెక్టమీ అంటే గర్భసంచి, ఆడవాళ్ళైతే గర్భసంచి తీసుకోవడం అయితే డెఫినెట్గా కూడా ఆస్టియోపోరోసిస్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఈ సెక్స్ హార్మోన్స్ తగ్గడం వల్ల, ఈస్ట్రోజన్స్ తగ్గడం వల్ల ఈ బోన్ కాల్షియం కానీ బోన్ డెన్సిటీ కానీ తగ్గే అవకాశాలు ఎక్కువ ఉండటం వల్ల ఈ ఆస్టియోపోరోసిస్ వల్ల ఇవి వెన్నుపూస ఎముకలు అన్నీ కూడా మెత్తబడి అంటే చాలా ఇట్లా బలహీనమైపోయి ఇవన్నీ ఒకదానికి ఒకదాని దగ్గరకు వచ్చేసి ఏదైతే ఇక్కడ ఉన్న మధ్యలో ఉన్నటువంటి డిస్కులు మీద ఒత్తిడిపడి ఈ వెనక్కున్నటువంటి ఈ నర్వ్స్ ఏదైతే స్పైనల్ నర్వ్స్, స్పైనల్ రూట్స్ వీటి మీద ఒత్తిడిపడి తద్వారా వెన్నుపూస నొప్పి రావడం, బ్యాక్ ఏక్ రావడం, తద్వారా ఒక కాలు లాగడం, తిమ్మిరి రావడం, రెండు కాళ్ళ బలం లేకపోవడం ఇలాంటివన్నీ జరుగుతుండవి. ముఖ్యంగా ఈ వెన్నుపూసకు వచ్చేసరికి ఇందాక చెప్పినట్టు.